ఆస్తి మొత్తం దేవా పేరు మీద రాసిన హరివర్ధన్. అదేంటి, దేవాని అల్లుడుగానే అంగీకరించలేదు, ఇంకా ఆస్తి మొత్తం ఎందుకు రాశాడు? దానికి గల కారణం ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఈ ఎపిసోడ్ని అయితే పూర్తిగా చూసి లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, ఇంకా ఆదిత్య అయితే దేవా అలాగే మిథున ఇద్దరు కూడా కనబడడం లేదు, ఏమైపోయారో ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకొని ఆ ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరతాడు. భాను అలాగే ఆదిత్య కూడా దారిలో ఆగి ఆలోచిస్తూ ఉంటారు, అసలు ఏమైపోయారు వీళ్ళిద్దరూ, ప్రేమ పక్షుల్లాగా ఎక్కడికైనా వెళ్ళిపోయారా, ఎక్కడికైనా వెళ్ళినా సాయంత్రం కల్లా ఇంటికి రావాలి కదా, వాళ్ళు అసలు ఎక్కడికి వెళ్ళారో అర్థం కావటం లేదు అని చెప్పేసి భాను అంటూ ఉంటుంది. ఇంకా ఆదిత్య అయితే నేను ఈ విషయాన్ని ఇప్పుడే మా అమ్మ వాళ్ళకు చెప్పాలి, మా అక్కకు కూడా చెప్పాలి, సరే నువ్వు ఇంటికి వెళ్ళిపో జాగ్రత్తగా, వాళ్ళ గురించి నీకేమైనా తెలిస్తే నాకు ఫోన్ చేయి, మర్చిపోకు, ఇదిగో నా ఫోన్ నెంబర్ అని చెప్పేసి భానుకి తన ఫోన్ నెంబర్ అయితే ఇస్తాడు. సరే సరే వకీల్ సాబు అలాగే చేస్తాను అని చెప్పి భాను అయితే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇంక అక్కడ నుండి ఆదిత్య బయలుదేరి ఇంకా డైరెక్ట్గా వాళ్ళ అక్క దగ్గరికి అయితే వెళ్తాడు. వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటాడు, అక్క నీకేమన్నా తెలుసా, ఏమైనా తెలిస్తే నాకు ఫోన్ చేసి చెప్తావు కదా, నువ్వెందుకు నాకు చెప్పలేదు అని చెప్పేసి త్రిపురని అడుగుతూ ఉంటాడు. ఏంట్రా ఆదిత్య ఏం మాట్లాడుతున్నావు, నాకేం తెలియాలి, దేని గురించి మాట్లాడుతున్నావో నువ్వు నాకు అసలు అర్థం కావటం లేదు అని చెప్పేసి త్రిపుర అంటూ ఉంటుంది. దేవా మిథున కనిపించడం లేదు, ఇంటికి వెళ్ళాను తాళం వేసింది, కానీ వాళ్ళ అమ్మ వాళ్ళేమో ఇక్కడే ఉన్నారు, వాళ్ళు మాతో పాటు ఊరు రాలేదు అంటున్నారు, కానీ వాళ్ళిద్దరు ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ అయిపోయినాయి, నాకైతే చాలా భయంగా ఉంది అక్క మిథునకేమైందో అని చెప్పేసి, ఆ దేవ మిథునని ఏం చేయడు కదా, వాడు అసలే రౌడీ వెధవ అని చెప్పేసి ఆదిత్య అయితే తిడుతూ ఉంటాడు. అరే నువ్వెందుకు కంగారు పడతావు, నువ్వైతే కంగారు పడకు, నేను చెప్తాను కదా అని చెప్పేసి ఇంకా ఆ తింగరదానికైతే ఫోన్ చేస్తుంది సూర్యకాంతానికి. చేసి, ఏ తింగరదానా మిథున అక్కడికి వచ్చిందా చెప్పు, నువ్వు నిజం చెప్పు అని చెప్పేసి అడిగితే, ఓమయ్యమ్మమ్మో నేనేదో ఇక్కడ చిన్న ఫంక్షన్ ఉంది కదా అని చెప్పేసి ఫ్యామిలీని తీసుకుని వస్తే మిథున వాళ్ళని అక్కడే వదిలిపెట్టి వస్తే మళ్ళీ మిథున ఏదని చెప్పేసి నాకు ఫోన్ చేస్తారేంటి మీరు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అంటే మిథున వాళ్ళు అక్కడికి రాలేదా అని చెప్పేసి త్రిపుర అడుగుతూ ఉంటుంది. లేదు మిథున వాళ్ళు ఇక్కడికి రాలేదు అని చెప్పి సూర్యకాంతం చెప్పడంతో ఇంకా ఫోన్ పెట్టేస్తుంది త్రిపుర. ఇంకా ఆదిత్య అలాగే త్రిపుర కూడా మాట్లాడుకుంటూ ఉండగా ఇంకా అప్పుడే ఆ రూమ్లో ఉండి బయటకు వస్తూ హరివర్ధన్ అయితే వీళ్ళు రూమ్లో ఏదో మాట్లాడుకుంటున్నారు త్రిపుర ఆదిత్య అని చెప్పేసి వాళ్ళ మిథున అనే పేరు వినిపించగానే అక్కడైతే ఆగుతాడు. అక్కడ ఆగిన తర్వాత వాళ్ళైతే మిథున గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అరే ఆదిత్య, నువ్వెన్ని కుట్రలు చేసినప్పటికీ కూడా మిథునని అయితే దక్కించుకోలేకపోతున్నావు, దేవాని రేప్ కేసులో విరికించావు, విరికించినా సరే దేవాని అయితే మిథున ఎలాగోలా ప్రయత్నాలు చేసి ఎన్నో శతవిధాల ప్రయత్నాలు చేసి దేవాని అయితే బయటికి తీసుకొచ్చింది. ఇంకా ఎన్నో విధాలుగా ఒక్కసారి మేము కూడా ట్రై చేశాము దేవాని చంపేద్దామని, కానీ ఆ పరిస్థితుల్లోంచి కూడా దేవా బయటపడ్డాడు. అసలు వాళ్ళిద్దరిని ఎలా విడతీయాలో అర్థం కావటం లేదురా, మిథునని నీకు ఎలా దగ్గర చేయాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పగానే ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే దేవాని రేప్ కేసులో ఇరికించింది ఆదిత్యనా? త్రిపుర రోహిత్ కలిసి దేవాని చంపాలనుకున్నారా? అంటే వీళ్ళిద్దరూ కలిసి ఇంత కుట్రలు చేస్తున్నారా నా కూతురు మీద, నా అల్లుడి మీద? నేనేమో పిచ్చివాడిలాగా నా అల్లుడిని అల్లుడుగా అంగీకరించకుండా నేను కూడా వాళ్ళకి రివర్స్ అయి ఉంటున్నాను. వాళ్ళు ఇంకేమైపోతారు? నా కూతురు అల్లుడికి ఎవరు సపోర్ట్ ఉంటారు నేను కాకపోతే? ఇన్ని కుట్రలు పండుతున్నారా వీళ్ళిద్దరూ అక్కా తమ్ముళ్ళు కలిసి? ఇలాంటి వాడిగా నా కూతురునిచ్చి పెళ్లి చేయాలనుకున్నాను అని చెప్పేసి హరివర్ధన్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా హరివర్ధన్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి కుర్చీలో పడుకుని ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చేయాలి నేను, వీళ్ళ కుట్రల్ని ఎలా తిప్పికొట్టాలి, నా కూతుర్ని వీళ్ళ కుట్రల నుంచి ఎలా విడిపించాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఆదిత్య ఆ విధంగా త్రిపురతో అయితే మాట్లాడి, సరే అక్క నీకేమన్నా తెలిస్తే గనక నాకు ఫోన్ చేసి చెప్పు, నేను భాను కలిసి ఇంటికి కూడా వెళ్ళొచ్చాము, కానీ ఇంటి దగ్గర తాళం వేసింది, ఒక్కరు కూడా లేరు. అసలు వీళ్ళిద్దరు ఏమైపోయారో నాకు అర్థం కావటం లేదు. ఇద్దరు ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్లు వస్తున్నాయి, నాకు అసలు మెంటల్ ఎక్కుతుంది అని చెప్పేసి అక్కడ నుండి బయలుదేరి అయితే ఆదిత్య వెళ్ళిపోతాడు. సరే జాగ్రత్తగా వెళ్ళరా, ఈ పూట ఇక్కడే ఉండొచ్చు కదా అని చెప్పేసి త్రిపుర అడుగుతుంది. లేదక్క ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పేసి చెప్పగానే సరే జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పేసి త్రిపుర చెప్తుంది. ఇంకా ఆ విధంగా అయితే ఆదిత్య అయితే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత హరివర్ధన్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చేయాలి, వీళ్ళ కుట్రల నుంచి నా కూతుర్ని ఎలా విడిపించాలి, ఈ ఆస్తి మొత్తం కూడా వీళ్ళకే వెళ్తుంది, నా కూతురికి వెళ్ళదు. ఎందుకంటే నా కూతురు బలవంతంగా పెళ్లి చేస్తుంది కాబట్టి నేను ఇంకా ఆస్తి కూతురికి వెళ్లకుండా వీళ్ళు నన్ను ఆపుతున్నారు. ఇంకా నేనేం చేసినా సరే ఆలోచించే చెయ్యాలి. ఈ ఆస్తి మొత్తాన్ని కూడా నేను దేవా పేరు మీదకి రాసేస్తాను. అలంకృతాన్ని మమ్మల్ని దేవాన్ని చూసుకుంటాడు. ఇంతకు మించి నాకు వేరే ఆప్షన్ లేదు. వీళ్ళకి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి అని చెప్పేసి అనుకొని వీళ్ళకి బుద్ధి చెప్పడం కోసం అయితే ఇంకా ఆస్తి మొత్తం కూడా దేవా మీదకి రాపిద్దామని చెప్పేసి హరివర్ధన్ అయితే కంకణం కట్టుకుంటాడు. ఇంకా తెల్లవారుజామున అయితే ఇంకా లాయర్ గారిని పిలిపిస్తాడు హరివర్ధన్. పిలిపించి రాపిస్తూ ఉంటాడు. ఈ ఆస్తి మొత్తాన్ని కూడా దేవా పేరు మీదకి రాసినట్లుగా నాకు రెడీ చేసి ఇవ్వండి డాక్యుమెంట్స్ అని చెప్పగానే, ఓకే సార్, మేము రేపొద్దున వచ్చేసి డాక్యుమెంట్స్ అనేవి మీకు సబ్మిట్ చేస్తాము అని చెప్పేసి లాయర్ అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ విషయం అయితే త్రిపుర చాటు నుండి వింటుంది. ఏంటి దేవా పేరు మీదకి ఆస్తి మొత్తం రాసేస్తున్నారా, మరి మేమేమైపోవాలి? అసలు ఇంటికి వారసులు రోహిత్, రోహిత్కి ఆస్తి ఇవ్వకుండా వీళ్ళు మొత్తం అల్లుడు పేరైనా దేవా పేరు మీద ఎందుకు రాస్తున్నాడు? అసలే దేవా అంటే గిట్టదు కదా, దేవా అంటే పడదు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది త్రిపుర. ఇంకా ఆ విషయాన్ని తన రూమ్లో ఉన్న రోహిత్ దగ్గరికి వెళ్ళి తన భర్త దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటుంది. రోహిత్, నువ్వు ఇలాగే ఫోన్లు చేసుకుంటూ కూర్చో, ఫోన్లు చూసుకుంటూ కూర్చో, అక్కడ ఘోరాలు జరిగిపోతున్నాయి నీకు తెలుసా అని చెప్పేసి రోహిత్ దగ్గరికి వెళ్ళి త్రిపుర అంటూ ఉంటుంది. ఏంటి త్రిపుర ఏమైంది ఇప్పుడు, ఎందుకలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు రోహిత్. అసలు ఏం జరిగిందో తెలుసా, దేవా పేరు మీద ఆస్తి మొత్తం కూడా మీ నాన్న రాయించేస్తున్నాడు.
అని చెప్పగానే ఒక్కసారిగా రోహిత్ షాక్ అయిపోయి లేచి నుంచుంటాడు. ఏంటి త్రిపుర, ఏం మాట్లాడుతున్నావు? నా పేరు మీద ఉండాల్సిన ఆస్తి, నా ఆస్తి మొత్తాన్ని కూడా దేవా పేరు మీదకి రాస్తున్నాడా? ఆ రౌడీ పేరు మీదకి రాస్తున్నాడా డాడీ? అయినా సరే డాడీకి ఆ రౌడీ అంటే ఇష్టం ఉండదు కదా అని చెప్పేసి రోహిత్ అంటూ ఉంటాడు. ఇంకా అలా వాళ్ళిద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా హరివర్ధన్ అయితే ఆ రాసిన పేపర్స్ని తీసుకుని దేవా దగ్గరికి అయితే బయలుదేరతాడు. బయలుదేరినప్పుడు ఇంకా దేవా బండి మీద వెళ్తూ దారిలో కనిపిస్తూ ఉంటాడు. కనిపించినప్పుడు ఇంకా దారిలో అయితే ఆపుతాడు హరివర్ధన్. నీకోసమే బయలుదేరాను దేవా అని చెప్పగానే, చెప్పండి సార్, ఇంకేం చేయమంటారు? మీ కూతురికి నేను దూరంగానే ఉంటున్నాను, మీ కూతురు జీవితంలోకి వెళ్ళడం లేదు. నా వల్ల మిథున బాధపడడం ఇష్టం లేదు కాబట్టి మిథున మీద ఒట్టేసిన ప్రకారంగానే నీ కూతురికైతే మేము దూరంగానే ఉంటున్నాను అని చెప్పగానే, వద్దు దేవా, ఆ విషయంలో మాత్రం నేను నీ కాళ్ళు పట్టుకుని అడుగుతున్నాను, నన్ను క్షమించు. ఎందుకంటే నువ్వు నా కూతురు సంతోషంగా ఉండాలి, మీరు సంతోషంగా ఉండాలని ఇదిగో నా పేరు మీద ఉన్న ఆస్తి మొత్తం కూడా నీ పేరు మీద రాసేసాను అని చెప్పగానే ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి సార్ మీరు అనేది, ఆస్తి నాకు రాయడం ఏంటి? నాకు ఏ రోజు కూడా ఆస్తి మీద ఆశ ఉండదు, ఎందుకంటే అంత ఆస్తి మీద ఆశ లేనివాడిని కాబట్టి ఇంకా మీ కూతురునైతే నేను ఇలాగే నార్మల్గానే ఉంచాను అని చెప్పేసి దేవా అయితే అంటూ ఉంటాడు. దేవా, నువ్వేదో ఆశించావని కాదు, అడిగావని కాదు, ఎందుకంటే మాకంటూ ఉన్నది ఒక్కగానొక్కడు నువ్వే. అలంకృతకి ఇంకా పెళ్ళి కాలేదు కాబట్టి ఈ ఆస్తి మొత్తం నువ్వే తీసుకుని నన్ను అలాగే అలంకృతాన్ని మీరు చూస్తే చాలు. ఎందుకంటే నా కొడుకు కోడలు కలిసి మీ మీద ఎన్ని కుట్రలు చేశారో నేను ఇప్పుడే లైవ్లో తెలుసుకున్నాను. అలాంటి కుట్రల్ని నేను తిప్పికొట్టాలి. వాళ్ళకి ఆస్తి ఏమీ లేకుండా చూస్తే వాళ్ళు దారిలోకి వస్తారు. ఎందుకంటే ఈ ఆస్తిని చూసుకునే వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా చెలరేగిపోతున్నారు అని చెప్పేసి హరివర్ధన్ అయితే అంటూ ఉంటాడు. సార్, నాకైతే ఇలాంటివి ఏం వద్దు, మీ కూతుర్ని నాకు ఇస్తే చాలు. అంతకంటే మీరు నాకు ఇచ్చిన ఆస్తి మీ కూతురే నా ఆస్తి. మీ కూతురికి నాకు మధ్య ఎటువంటి సంబంధ బాంధవ్యాలు అయితే ఇప్పుడు లేవు. కానీ మేమిద్దరం సంతోషంగా ఉండాలంటే మీ కూతుర్ని నాకు ఇవ్వండి చాలు, నాకైతే మీ ఆస్తి అవసరం లేదు అని చెప్పగానే ఇంకా హరివర్ధన్ అయితే చాలా పశ్చాత్తాపపడుతూ ఉంటాడు. ఇలాంటి అల్లున్నా నేను వదులుకున్నది, ఇలాంటి వాడినా నేను అల్లుడుగా గుర్తించకుండా ఇన్నాళ్ళు మిగిలిపోయాను. నా కొడుకు కోడల్ని నమ్మాను కానీ బంగారం లాంటి నిన్ను నమ్మలేదయ్యా, సారీ అని చెప్పేసి హరివర్ధన్ అయితే దేవాకి సారీ చెప్తూ ఉంటాడు. అయ్యో సార్, మీరెందుకు నాకు సారీ చెప్పడం, పెద్దవారు మీరు, నాకు నమస్కరించకూడదు అని చెప్పేసి దేవా అంటూ ఉంటాడు. నా కూతుర్ని నీకిస్తున్నాను, ఈ క్షణం నుంచి మిథున నీ భార్య, మీ ఇద్దరు సంతోషంగా నా కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే చాలు, అలాగే ఈ ఆస్తి కూడా తీసుకో అని చెప్పగానే, వద్దు సార్, నేను నిజంగానే చెప్తున్నాను, నాకు ఎటువంటి ఆస్తి అవసరం లేదు, మిథున నాకు ఇస్తున్నారు, నాకు అది చాలు, మిథున ఆస్తితో సమానం నాకు, మేమిద్దరం సంతోషంగా ఉంటాం ఇప్పటి నుంచి అని చెప్పేసి ఇంకా సంతోషంతో దేవా అయితే అక్కడి నుండి అయితే బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంకా హరివర్ధన్ అయితే ఆ విధంగా ఆస్తి మొత్తం కూడా దేవా పేరు మీద రాసినప్పటికీ కూడా దేవా యాక్సెప్ట్ చేయకపోవడంతో ఇంకా ఆ పేపర్స్ తీసుకుని అయితే వెనక్కి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళగానే ఇంకా రోహిత్ అయితే నిలదీసి అడుగుతూ ఉంటాడు, ఏంటి డాడీ మీరు చేసిన పని? ఆస్తి మొత్తం దేవా పేరు మీదకి రాయడం ఏంటి? కొడుకునైనా నేనేమన్నా చచ్చిపోయాను అనుకుంటున్నారా? నేను బ్రతికే ఉన్నాను కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అదేరా మీ సంస్కారం, కానీ ఆస్తి మొత్తం తీసుకెళ్లి చేతిలో పెడతానన్నా సరే చిల్లి కవ్వ కూడా తీసుకోలేదు దేవా. అలాంటి మంచోడు దేవా, కానీ మీరు మాత్రం అలాంటి దేవాన్ని చంపాలనుకున్నారు. ఇంకెందుకు ఇస్తాను మీకు ఆస్తి అని చెప్పేసి హరివర్ధన్ అయితే అంటూ ఉంటాడు. ఒక్కసారిగా త్రిపుర అలాగే షాక్ అయిపోతూ ఉంటుంది.